కర్నూలు జిల్లాలో రిలయన్స్ ఫుడ్ పార్క్ ఏర్పాటు చేస్తోంది. ఇక్కడి నుంచి బిస్కెట్లు, నూడిల్స్ తో పాటు అనేక ఆహార ఉత్పత్తులు తయారు చేస్తారు. సాఫ్ట్ డ్రింక్స్ లో కోకోకోలా, పెప్సీ సంస్థ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తూ రిలయన్స్ తీసుకొచ్చిన కాంపా కోలాకు మార్కెట్లో మంచి డిమాండ్ కనిపిస్తోంది. ఈ కూల్ డ్రింక్ తయారీ కోసం ఏపీలోకి కర్నూలుతో పాటు విశాఖలో బెవరేజెస్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి రిలయన్స్ ముందుకొచ్చింది. నూట డెబ్బై ఎకరాల్లో నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో రిలయన్స్ ఫుడ్ పార్క్ ఏర్పాటవుతుంది. కర్నూలు, విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోయే రెండు ఫుడ్ పార్కుల ద్వారా ఆరు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. రిలయన్స్ ఫుడ్ పార్క్ లో తయారు చేసే ఆహార ఉత్పత్తుల కోసం స్థానిక రైతులు పండించిన పంటలనే కొనుగోలు చేస్తారు. దీనివల్ల రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి కల్పనతో పాటు రైతులకు ఉత్పత్తులకు సరైన ధర లభించే అవకాశం ఉండటంతో ఇలాంటి ఫుడ్ పార్కులు మరికొన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది కూటమి ప్రభుత్వం. రిలయన్స్ రిటైల్ ఉత్పత్తుల తయారీలో ఏపీలోని ఫుడ్ పార్క్ పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభిస్తోంది రిలయన్స్ సంస్థ. ఇది మొదటి అడుగు మాత్రమేనని, భవిష్యత్తులో రాష్ట్రంలో మరిన్ని ఉత్పత్తులు తయారు చేయడానికి పరిశ్రమలు చేస్తామని రిలయన్స్ ప్రతినిధులు చెబుతున్నారు.